హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు నేను చాలా హార్ట్ టచింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది మరి ఆ హార్ట్ టచింగ్ వీడియో ఏంటా అనేసి. సో ఇక్కడైతే నేను మీకు గేట్ చూపిస్తున్నాను, అలాగే ఓ బిల్డింగ్ చూపించాను, అలాగే ఒక అంబులెన్స్ చూపిస్తున్నాను. ఏంటి హాస్పిటల్ చూపిస్తున్నావా అనుకుంటున్నారా, లేదంటే ఎవరికైనా ఏమన్నా అయిందా అని అనుకుంటున్నారు కదా. సో అలాంటిది ఏమీ లేదు. సో మనం అందరము మానవులం, సహజ మనుషులం, అందరూ చిన్న నుంచి పెద్దవాళ్ళం అవ్వాల్సిందే. ఒక రోజున మనం కూడా వృద్ధాపంలోకి రావాల్సిందే. పుట్టిన బిడ్డ కాడ నుంచి పెద్ద అయ్యి పెరిగాక ఒక ఏజ్ అనేది వస్తుంది, అదే వృద్ధాపం. ఆ వృద్ధాపంలోనే మనము మరి మనకి పిల్లలకి ఎటువంటి సంబంధం అనుబంధం ఉంటుందో ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు ఒక వేప చెట్టు, అలాగే ఎంత చక్కగా పూజ అయితే నిర్వహించారు, చాలా బాగా చేశారు. అమ్మవారిలాగా భావించి వేప చెట్టుకి చక్కగా చీర కూడా కట్టారు. సో ఇక్కడనే మనకు అర్థమైపోతుంది ఎంత గొప్ప మనుషులో వీళ్ళు అనేసి. సో నాకైతే కళ్ళలో నీళ్లు తిరిగాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. అంత ఎందుకండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి, అలాగే నా శరీరంలో వణుకు పుడుతుంది. సో అంత బాధగా అనిపించింది నాకైతే. వేప చెట్టు దగ్గర అమ్మవారి దర్శనం చాలా బాగా చేసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ చూసారా గుమ్మానికి అంటే గడపకి ఎంత అలంకరణ బాగా చేశారో. పసుపు కుంకుమతోటి అలంకరణ చేసేసి చక్కగా పూజా మందిరంలో ఇలా పూజ కూడా ఎంత చక్కగా చేశారో. ఆ దీపారాధన అలాగే మామిడి తోరణాలతోటి పూజా మందిరం ఎంత అద్భుతంగా బాగా సుందరంగా కనిపిస్తుందో, ఒక్క దీపంతో ఎంత అందంగా కనిపిస్తుందో కదా పూజా మందిరం. ఇంకా ఈ మేడం వచ్చేసి ఇక్కడ ఇన్ఛార్జ్ మేడం అన్నమాట. ఇంకా ఈ తమ్ముడు వచ్చేసి ఇక్కడ భోజనం గురించి అన్ని ఏర్పాట్లు చేస్తుంటాడనమాట.
ఓకే, ఇది కిచెనా?
సో ఇక్కడ లోపలికి వెళ్తే కనుక కిచెన్ రూమ్ ఎంత బాగుందో చూడండి,
ఇక్కడ వంట చేస్తారు.
ఎంత నీట్గా కూడా ఉంది కదా,
బాగా నీట్నెస్ ఉంది.
ఇంకా కిచెన్ కూడా చాలా నీట్గా ఎక్కడివక్కడ సదిరేసి పెట్టేశారు.
ఏంటో పెట్టినట్టున్నారు.
లేదు మేడం, చారు చేశాను. సాంబారు అక్కడ నుంచి తెస్తుంటే ఒలుకుతుంది, బండి మీద వస్తారు కదా, అందుకని ఇక్కడ సాంబార్ వరకు ఇక్కడ చేశాను నేను.
ఇంకా ఇక్కడ పైన వెళ్ళి చూద్దాము.
లక్ష్మి కింద పడుకున్నావు.
నమస్తే అమ్మ. అన్నీ ఖాళీ ఉన్నాయా? ఉన్నాయా అన్నీ?
అందరు ఉన్నారు.
అందరు ఉన్నారా?
ఈ రూము కొంచెం వెంటిలేషన్ ఇది ఉందని ఇక్కడ హాల్లో వేసాం.
ఇల్లు అవుతుంది.
ఆ, అవును, వేడి.
ఆడ పెడితే యాక్చువల్గా లోపలికి వెళ్ళాలన్నమాట.
పర్లేదు పర్లేదు.
అయితే విండో లేదు, అందుకనేసి
ఇప్పుడు వేడి కదా.
అందుకని బయటికి వేసుకోమన్నాను.
ఉబ్బరం అవుతుంటే ఆడ పనుకున్నాం, చాలా ఉబ్బరం అవుతాం.
అవును అవునులే, మంచి పని చేస్తారు. అవును, వెంటలే అది లేదు, కిటికీలు గిట్ట ఎక్కడ.
పెడతాను వాడు మా సారు, టైం లేదమ్మా ఆయనకి.
అది ఇక్కడ వెంటిలేషన్ పెట్టిద్దామని. ఇది అసలు యాక్చువల్గా
అదే
కిటికీ పెట్టిస్తాను.
బాల్కనీ మేడం, బాల్కనీకి సరిపోవట్లేదని.
అవును, అది గోడలు పెట్టారు కదా. నమస్తే అమ్మ.
నమస్తే, బాగున్నా?
బాగున్నాను.
సంతోషించి
అవును, నిన్ను చూద్దామని.
ఆహా, రావాలి.
నీ పేరేంటి?
నా పేరు ముత్యాలు.
ముత్యాలు. నేను అల్వాల్.
అప్పుడు వచ్చినప్పుడు అలవాలని.
అల్వాలనే చెప్పింది కదా, వేరే ప్లేస్ చెప్పొచ్చు కదా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఆమె కలవాలి ఎందుకా యాదగిరిగుట్ట.
నిన్ను కాదు అడిగింది, వాళ్ళది మేడం, వాళ్ళది అల్వాలని.
మీదెక్కడమ్మా?
మాది ఎక్కడనే హైదరాబాద్.
సైనిక్పూర్. మీది హైదరాబాదా?
మాది ఇక్కడనే.
అల్వాల్. అల్వాల్.
నమస్తే.
పడుకున్నావు, బాగాలేదా హెల్త్?
అట్లే పడుకున్నాం మాది.
ఉట్టిగానే పడుకురా?
అట్లే పడుకున్నాం. ఏం చేయాలి?
పర్లేదు. ఇప్పుడు భోజనానికి అందరు కిందికి వస్తారేమో.
అది అది
ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి ఇంతసేపు సంబోధిస్తున్నానో, ఎవరి గురించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మీ పేరేంటమ్మా? శాంత. అలా బాలేని వాళ్ళు కొంతమంది మంచంలో పడుకున్నారు, కొంతమంది ఇలా బయట కూర్చున్నారు. పేరేంటమ్మా?
మీరాబాయ్.
మీరాబాయ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? మీ పేరమ్మా?
ఇంద్ర.
ఇంద్ర. బాగున్నారా? ఖాళీ కూర్చున్నారు ఇక్కడ గాలికి. మీ పేరు?
శివకుమార్.
శివకుమారి.
శివుడి పేరు.
శివుడి పేరు మంచి పేరు కదా. మీ పేరమ్మా?
జాంగీర్ బాయ్.
జాంగీర్ బాయ్. బాగుంది, దేవుడిదే.
ఉంది.
అవును. మీ పేరేమ్మా?
రుక్మణి.
రుక్మణి. మీ పేరు?
పోయినా.
కోయిలమ్మ. వీళ్ళందరూ మరి మీ చుట్టాలా అనేసి అనుకుంటున్నారా? అవునండి, మా చుట్టాలే. వీళ్ళంతా వృద్ధాపంలో ఉన్న మా చుట్టాలు.
నేను దొరకొచ్చలేను, పోలీసులు వచ్చినాక రేపు వస్తారు తోలుకొని పోతారని నిన్న పెట్టుకున్నాను స్వామి.
ఎక్కడ తప్పిపోయావు?
నేను ఇక్కడే అన్న తప్పిపోయినా జర బస్సు దిగి అమ్మపురం
ఏ ఊరు మీది? అమ్మపురం, మహబూబ్ నగర్ డిస్టికా?
బస్ స్టాండ్కి పోతే ఇంకా అమ్మపురం బస్సులు కొత్త కోట ఇవన్న పార్టీలు ఉంటాయి కదా, పోదామని అంటే పోలీస్ స్టేషన్ ఇంటికాడ పిల్లలు ఇంటికి
అవును. పిల్లలు ఉన్నారా? ఎంతమంది?
కొడుకు బిడ్డ
కొడుకు బిడ్డ. పెద్దోళ్ళ చిన్నోళ్ళు?
చిన్నవాడు పెద్దగా ఉంది.
పోదులే, వాళ్ళు వచ్చాక వెళ్దులే.
మళ్ళీ ఎన్నడూ వస్తారమ్మా ఇంకా?
వస్తారులే, వస్తారు, తీసుకెళ్తారు, నేను తీసుకెళ్తాను.
మనం ఆడ దాంట్లో ఎక్కితే వస్తా బస్ అని చెప్పింది సారు. మళ్ళీ లేకపోతే ఈయన పెట్టిపోయింది.
రండి, తినరా, భోంచేయరా, రండి. మళ్ళా పిలవాలా అమ్మ? మేడం పిలవాలా? మేడం పిలిస్తే వెళ్తారా? మేము అల్వాల్ నుంచి వచ్చాం.
అల్వాలా?
మీదే ఊరు?
అదా, ఇదే హైదరాబాద్.
హైదరాబాదేనా? ఎక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్ ఇక్కడ ఉంటాం.
సదారంకి వెళ్ళి వచ్చి.
అదే ఇక్కడ సదర్ బజార్ ఉన్నది,
సదర్ బజారా?
అక్కడ ఉంటాం. బిల్డింగ్, కొత్త బిల్డింగ్ కట్టింది అక్కడ.
మీదే ఊరమ్మా? మీదెక్కడ ఊరు?
మాది ఇది అదే సైనిక్పురి.
సైనిక్.
ఏమి ఇల్లు జరపడు వచ్చి మొన్న మళ్ళీ వచ్చి పిలుస్తాడు మా కొడుకుని. మొన్ననే వచ్చి పోయిండు. నీకు ఇష్టం లేకపోతే వచ్చేయి మమ్మీ అత్త.
సత్యవేణి.
సత్యవేణి, సూపర్ ఉంది మీ పేరు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
పడుకున్నారు ఇందాక, వచ్చాను నేను అక్కడికి, మీరు పడుకొని ఉన్నారు.
కాసేపు వచ్చారా? మూతే ఇక్కడ ఎంత పూలు చేస్తారు కదా అనుకున్నాను.
భోంచేయరా?
ఇప్పుడే కడుక్కొని కస్తూరి.
ఏం పేరు మీది? కస్తూరి, బాగుంది పేరు.
బాగుందా? మీ పేరు
Mamta.
ఏంది? డాడీదా?
డాడీది. రండి భోంచేదురు కానీ.
బాగా చేస్తామమ్మా.
చేస్తారా? మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు, అక్కడికి వెళ్ళ కడుగుదామనా?
కూర్చోండి అమ్మా, అది కొంచెం కడుగుదామని మట్టి పట్టింది కొంచెం.
సరే సరే సరే.
ఏందా జ్వరం వచ్చినట్టుంది నీకు?
జ్వరం వచ్చిందా? టాబ్లెట్ వేసుకున్నారా మరి?
నిన్న సాయంత్రం వేసుకున్నా. కూర్చోండి అమ్మా, కూర్చోండి.
అక్కడికి వెళ్ళి కూర్చుందాం ఇంకా.
సరే అమ్మా. మీ పేరేంటమ్మా?
అమ్మ, నా పేరు Mamta.
మీ పేరు? మమత. మమత. అమ్మ పేరు?
అమ్మ పేరు అనసూజ.
అనుసూయ. మంచి పేరు.
మా పేరుంది తెలుగు అమ్మ పేరు.
మన్సూరి, మంచి పేరు.
మేము తెలుగోళ్ళమేగా.
అదమ్మా, ఎక్కడమ్మా?
మేము పక్క తెలంగాణనే.
ఎక్కడమ్మా మీది?
మాది ఇక్కడ అల్వాల్.
రావాలేనా? సరే, మంచి బాటిల్ పట్టుకెళ్దామని వచ్చి ఆ నీళ్ళు తెచ్చిస్తాను, తెస్తారు, వాళ్ళ నుంచి వచ్చింది ఇప్పుడు.
పట్టుకోవాలా ఏమన్నా? తెస్తారా? ఓకే. అవునమ్మా.
తెచ్చి పెడతారులేమ్మా.
Teacher.
Okay, always welcome. What is, may I know your name?
My name is Mamta.
Very nice name. What is our name?
What is your name, ma'am? I should ask first only.
My name is Bhanu.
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 What is your name?
Bhanu Priya.
Priya also there.
మీ పేరు?
మా పేరు విశాల్.
విశాల్.
Okay, thank you very much.
ఒకసారి రిపీట్ వన్స్ మోర్. టిఫిన్ చేయలేదా పొద్దున? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీళ్ళతోటి మాట్లాడుతుంటే వాళ్ళు సంతోషంతో ఎంతో ఆనందంగా పొంగి పొర్లిపోయారంటే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. కొద్దిగా వాళ్ళతోటి మాట్లాడితే వాళ్ళు ఎంత సంతోషంలో, వాళ్ళ నవ్వులోనే తెలుస్తుంది, వాళ్ళ ముఖంలో ఆ ఆనందం కనిపించింది నాకు. కొంతమందికి ఈ తల్లులు అంటే అమ్మలు భారమయ్యేసి ఇక్కడ పంపించారు. అలాగే కొంతమంది తప్పిపోయిన వాళ్ళు ఇక్కడికి చేరారు. అలాగే కొంతమంది అత్తాకోడళ్ళకి పడని వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఫారినర్స్కి పిల్లలు వెళ్తే మరి అమ్మా నాన్నల్ని ఎక్కడ పెట్టాలనేసి వాళ్ళు కూడా ఇలా ఇందులో ఉన్నారన్నమాట. మరి ఇదంతా నిర్వహిస్తుంది ఎవరు అని మీకు డౌట్ వచ్చింది కదా. ఇదంతా ఒక ఇలా బిల్డింగ్లో ఒక సారు గొప్పవారేనండి, చాలా గొప్పవారు. కనిపించని దేవుడు మనకి ఇలా పంపిస్తారనుకుంటా దేవుడి రూపంలో. ఆ దేవుడి పేరు వీళ్ళు రోజు నామం తలుచుకొని రోజు ప్రార్థించుకొని ఇలా అన్నదాత సుఖీభవ అనేసి ఆశీర్వాదాలు ఇచ్చుకుంటూ వాళ్ళకి ఇలా అయితే ఆయన సేవ చేస్తున్నారు. సో నాదైతే ఒక సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ నేనైతే చాలా మంచి ఫీలింగ్తో ఉన్నాను ఇక్కడ. ఇక్కడ ఒక సార్ ఇదంతా కూడా వీళ్ళ మెయింటెనెన్స్ కూడా, వీళ్ళకి అవసరమయ్యే మందులు కానీ, వీళ్ళకి జ్వరాలు వస్తే డాక్టర్ ఫీజు కానీ, వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక సార్ అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఆ సార్ మెయింటెనెన్స్ చేస్తుండగా ఇక్కడ ఒక మేడంని ఇన్ఛార్జ్గా పెట్టారు. అలాగే ఇంకొక సారు వంటలు చేసి వీళ్ళకి భోజనం డైలీ అందిస్తుంటారు. ఇందాక నేను తమ్ముడిని చూపించాను కదా, ఆ తమ్ముడు వీళ్ళకి సప్లై అంటే అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇస్తారనమాట. వీళ్ళది లేడీస్ది అంతా ఇక్కడ ఉంటారు కదా, ఇంకా జెంట్స్ కూడా వేరే OLD AGE HOME ఉంది. జెంట్స్ని అంతా కూడా వేరే చోట పెట్టేసి, అలాగే ఇక్కడ అమ్మను అమ్మమ్మలను అందరినీ ఇక్కడ పెట్టేసి మానవ సేవ మాధవ సేవ అనేసి ఆ సార్ అయితే వీళ్ళని సంరక్షిస్తూ ఉన్నారన్నమాట. తప్పకుండా వస్తాం.
ఒక్క ఆమె భోంచేయలేదు.
ముత్యాలమ్మ.
ఇదండి ఈరోజు వీడియో. నాకు తోచిన నేను ఏదో కాస్త ఇక్కడ వీళ్ళతోటి కొద్దిగా సేపైనా గడుపుదామని ఇలా వచ్చాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, కుదిరితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కరికన్నా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను షేర్ చేశాను, అంతేకాని ఏదో గొప్పలకు పోయి అలా అని కాదు. సో తప్పకుండా మీలో ఎవరన్నా ఒక్కరు ఇలా చేస్తే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా అయితే నేను నా రోజు ఒక రోజు ఇలా గడిచింది, చాలా జ్ఞాపకార్థం ఉంచుకోవాలనేసి నేను ఇలా ఈ డిజిటల్ డైరీస్లో ఫీడ్ చేస్తున్నాను. అంతేకాని ఏదో గొప్పలు చూపిద్దామనేసి అస్సలు కాదనమాట. మానవ సేవనే మాధవ సేవ అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దేవుడు కనిపించని దేవుడు సాక్షాత్గా మనల్ని ఎవరో ఒకళ్ళు ఇలా చూడమనేసి వాళ్ళ మనసులో దూరి చెప్తారేమో అనిపించింది నాకు. ఆ సార్కి ఒక సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ, అలాగే ఆ ఇన్ఛార్జ్ మేడం కూడా చాలా బాగా వీళ్ళు ఎంత విసిగిస్తున్నా కూడా వీళ్ళ మాటలు విని కూడా ఏమీ అనకుండా మంచిగా వాళ్ళకి భోజనం పెట్టి సంజాయిస్తూ, అలాగే అక్కడ ఉన్న ఆ తమ్ముడు కూడా వాళ్ళని చాలా బాగా నవ్విస్తూ నవ్వుతూ కొంచెం గట్టిగా అంటే గట్టిగా చెప్తే కొంతమంది వింటారనమాట, అలా కూడా ఉన్నారనమాట. సో అలా నవ్విస్తూ కూడా వాళ్ళకి భోజనం అయితే కంపల్సరిగా తినపెట్టారు. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.